2025 ఈరోజు ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ధర్మవరం పట్టణంలో చేనేత కార్మికుల మధ్యలో నిర్వహించుకోవడము చాలా శుభపరిణామం. ఈరోజు భారతదేశంలోనే ధర్మవరం అనేది ఒక చేనేత పట్టు పరిశ్రమకు కేంద్ర బిందువు. భారతదేశానికి స్వాతంత్ర పోరాటంలోనే చేనేత కార్మికులు అనేటువంటి వాళ్ళు ఈ భారతదేశంలో చేనేత వస్త్రాలను తయారు చేసి తామకు బట్టలు లేకోకుండా విదేశాలకు ఎగుమతులు చేసేటువంటి ఒక వ్యవస్థను అడ్డగించి ఆ అడ్డు నుంచి తయారైనది స్వాతంత్ర పోరాటం, అక్కడి నుంచి పుట్టినటువంటి పోరాటం. కాబట్టి చేనేత కార్మికులు వారు నేసేటువంటి యొక్క బట్టలు, దానికి ఒక చారిత్ర, ఒక సంప్రదాయము, ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి ఈ దేశానికి. కానీ ఈరోజు పాలక వర్గాలు 65 సంవత్సరాల తర్వాత ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే స్వాతంత్రానికి స్ఫూర్తిదాయకమైందో, ఏదైతే స్వాతంత్ర పోరాటానికి నాంది పలికినటువంటి యొక్క వర్గం ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉంది. మరి ఒకవైపు భారత ప్రధానమంత్రి నేను ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ, చేనేత వర్గం నుంచి వచ్చినానని ఒక దగ్గర, మరొక దగ్గర టీ బాయ్ అని చెప్పుకుంటూ అట్లాంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత మరమగ్గాలు, సూపర్ ఫాస్ట్ మగ్గాలు, జెట్ విమానాల్లాగా జెట్ మగ్గాలు ఇవన్నీ వచ్చేసాయి. మరి ఈరోజు హ్యాండ్లూమ్స్ యొక్క పరిస్థితి ఏంటి? ఒక పేదవాడు నేసేటువంటి ఒక హ్యాండ్లూము వారి కుటుంబం నేసుకొని వారి కుటుంబాన్ని పోషించుకునేటువంటి యొక్క ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో అగ్రికల్చర్ తర్వాత ఉన్నటువంటి పరిశ్రమ ఏదైనా ఉందంటే అది చేనేత పరిశ్రమ. ఆ పరిశ్రమ ఈరోజు కుంటుపడతా ఉంది. ఈ కుంటుపడేటువంటి కార్యక్రమంలో, ఇట్లాంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం వారికి వెన్నుదన్నుగా నిలబడతా ఉంది. ఈ వెన్నుదన్నుగా నిలబడుతూ ఈ కుటీర పరిశ్రమను కాపాడుకునేటువంటి యొక్క పోరాట మార్గాలను తయారు చేస్తూ ఉంది. అందులో భాగంగానే చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగా ఈ క్యాలెండర్ను తీసుకురావడం అనేది ఈ ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికుల యొక్క కుటుంబాల్లో ఒక చైతన్యాన్ని రగిల్చేందుకు ఈ క్యాలెండర్ ఉపయోగపడుతుంది, దోహదపడుతుందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నేను భావిస్తాను.